ఎచ్చెర్ల నియోజకవర్గం లావేరు మండలం వెంకటాపురం సచివాలయంలో గ్రామ వాలంటీర్లు ప్రతిపక్ష పార్టీల ఆరోపణలకు వ్యతిరేకంగా స్వచ్ఛందంగా రాజీనామా చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు మరింత చేరువయ్యి మళ్లీ రాబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తామని అన్నారు.
రెడ్డి గారికి 2019లో ఏర్పాటు చేయబడినటువంటి ఎలక్షన్ కమిటీలో మీరు ముఖ్యమంత్రిగా రావడం జరిగింది. ఆ క్రమంలో మీరు వాలంటీర్ వ్యవస్థను ప్రవేశపెట్టారు. అప్పటి నుంచి అంటే 2019 నుండి ఈ 5 సంవత్సరాలుగా మేము గ్రామంలో అండ్ గ్రామంలో ఉన్న ప్రజలకి గవర్నమెంట్కి మధ్య వారధులుగా ఉంటూ మేము అనేక సేవలను అంటే జగన్మోహన్ రెడ్డి గారు అందించినటువంటి నవరత్నాల సేవలను మేము ఎంతో ఎంతో స్వచ్ఛందంగా మేము ప్రజలకి అంటే కులానికి మతానికి అతీతంగా అండ్ తర్వాత పార్టీలకు అతీతంగా మేము ప్రజలకి నవరత్నాలు అందించడం జరిగింది. ఈ క్రమంలో వ్యతిరేక పార్టీ వాళ్ళు ఎలక్షన్ కమిషన్
గౌరవనీయులైన
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, గౌరవనీయులైన ముఖ్యమంత్రి జగనన్న గారికి,
అదే
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఓకే ఓకే, రన్నింగ్ అవనమ్మా, అది మళ్ళీ డిలేట్ అయిపోద్ది.
లేదు, మేమన్నా చెప్తామా? మేము మాట్లాడలేదు, మాకు మళ్ళీ ఫీలింగ్ వస్తుంది.
ఇది మామూలు ఇది సెకండ్ కాపీ, ఇది ఫస్ట్ కాపీ తర్వాత ఉంటుందిలే.
66 కాపీలు చేస్తాం. అది చెప్పు చెప్పు.
మరింత నచ్చిన.
గౌరవనీయులు ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి గత 5 సంవత్సరాల నుంచి మేము వాలంటీర్లుగా పనిచేస్తూ ఉన్నాము. అయితే ఈ 4 సంవత్సరాల ఈ 10 నెలల్లో మేము చాలా ఆ ప్రజలకి చాలా అంటే ప్రజలకి గవర్నమెంట్కి మధ్యగా మేము వారధులుగా ఉంటూ చాలా స్వచ్ఛందంగా మేము సేవలు అందించాము. ఈ క్రమంలో ఎలక్షన్ కమిషన్ వాళ్ళకి నారా చంద్రబాబు నాయుడు వీళ్ళంతా కూడా కలిసి వాళ్ళకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ క్రమంలో ఈ నెల మొత్తం కూడా పెన్షన్లు ఇది వివిధ కార్యక్రమాలన్నీ ఆపడం జరిగింది. అయితే పెన్షన్లు ఇచ్చే సందర్భంలో మేము చాలా చింతిస్తున్నాము. ఎందుకంటే ముసలి వాళ్ళు, వితంతువులు, తర్వాత అనారోగ్యంతో ఉన్న వాళ్ళు, మంచం మీద పడిన వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడ్డారు పెన్షన్ తీసుకోవడానికి. మేము ఆ క్రమంలో చాలా చింతిస్తున్నాము అలా వాళ్ళు ఇబ్బంది పడ్డము. ఎందుకంటే మేము 4 సంవత్సరాలు కూడా వాళ్ళతో మేము చాలా ఫ్యామిలీగా కలిసాము. అయినప్పటికీ కూడా ఈ సంవత్సరం